మన మాజీ ప్రధాని డాక్టర్ manmohan singh అస్తమయంతో యావత్ దేశం దిగ్భ్రాంతికి లోనైంది. ఆర్థిక మంత్రి, ప్రధానమంత్రి ఇలా పలు హోదాల్లో దేశానికి ఆయన చేసిన సేవలను గుర్తు చేసుకుంటూ అనేక మంది రాజకీయ నేతలు, ఆర్థికవేత్తలు నివాళులర్పిస్తున్నారు. కష్టకాలంలో ఉన్న మన దేశ ఆర్థిక వ్యవస్థను గాడిన పెట్టిన ద్వయంగా అప్పటి మన ప్రధాని పివి నరసింహారావు గారితో పాటు అప్పటి ఆర్థిక మంత్రి మన్మోహన్ సింగ్లకు పేరుంది. ఆ తర్వాతి కాలంలో manmohan singh గారు పదేళ్ల పాటు దేశ ప్రధానిగా చేశారు. కొన్ని అంశాల్లో మొండి వ్యక్తిగా పేరుంది, మరికొన్ని అంశాల్లో మేధావిగా గుర్తింపు తెచ్చుకున్నారు. అదే సమయంలో మౌనమునిగా కొన్ని విమర్శలను ఎదుర్కొన్నారు. అయితే పదేళ్ల పాటు manmohan singh గారు దేశ ప్రధానిగా పనిచేసినప్పటికీ ఆయన కుటుంబం గురించి చాలా మందికి తెలియదనే చెప్పాలి. అంతేకాదు, ప్రస్తుత పరిస్థితుల్లో కార్పొరేటర్గా గెలిస్తేనే కోట్లకు పడగలెత్తి తరతరాలకు సరిపడా సంపాదించే పరిస్థితి మనం చూస్తూనే ఉంటాం. కానీ manmohan singh గారి శైలి వేరు. ఆ విషయంలోనూ ఆయనతో పాటు ఆయన కుటుంబ సభ్యులు కూడా ఆదర్శమే అని చెప్పవచ్చు. manmohan singh గారి భార్య పేరు గురుశరణ్ కౌర్. వీరికి ముగ్గురు కూతుర్లున్నారు. అయితే తండ్రి ప్రధానిగా చేసిన పిల్లలు మాత్రం తమకు ఇష్టమైన రంగాల్లోనే ఉన్నారు. రాజకీయాల వైపు తలెత్తి కూడా చూడలేదు. ఆ విశేషాలు తెలుసుకుందాం. ప్రశాంతంగా గాంభీర్యంగా ఉండే ఆయన ప్రవర్తనతో మనందరికీ తెలిసిన వ్యక్తి manmohan singh గారైతే, ఆయన వెనుకున్న నిజమైన శక్తి అతని భార్య గురుశరణ్ కౌర్ గారు. ఆయన కెరీర్లో ఆయన వెన్నంటే ఉంటూ ఆయన ఆరోగ్యాన్ని కాపాడడంలో కీలక పాత్ర ఆవిడదే. ఇక రెండు వేల పంతొమ్మిదిలో మన్మోహన్ సింగ్ కు ఓపెన్ హార్ట్ సర్జరీ జరిగినప్పుడు ఆమె భర్తను కంటికి రెప్పలా కాపాడుకున్నారు. ఆయన ఆరోగ్యం కోసం గురుద్వారాలో ప్రార్థనలు చేశారు. అంతేకాదు, manmohan singh భారత ప్రధానిగా ఉన్న సమయంలో manmohan singh గారికి ఆమె స్వయంగా వండి ప్యాక్ చేసి పంపించేవారు. గురుశరణ్ కౌర్ గారి విషయానికి వస్తే పంతొమ్మిది వందల ముప్పై ఏడు సెప్టెంబర్ పదమూడున జలంధర్లో జన్మించారు. తండ్రి పేరు సర్దార్ చత్తర్ సింగ్ కోహ్లీ. ఈయన బర్మా షెల్లో ఇంజనీర్గా చేసేవారు. గురుశరణ్ కౌర్ గారు తన ఏడుగురు తోబుట్టువులలో చిన్నవారు. పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో manmohan singh గురుశరణ్ కౌర్ వివాహం జరిగింది. manmohan singh గారి కోసం తన కెరీర్ను వదిలేసుకున్నారు. భర్త విజయంలో పాలు పంచుకున్నారు. ఆడంబరాలకు దూరంగా ఉండేవారు. manmohan singh గారు ప్రధానిగా ఉన్న సమయంలో కూడా అవసరమైతే తప్ప పెద్దగా కనిపించేవారు కాదు. అలాంటి గురుశరణ్ కౌర్ గారు రెండు వేల తొమ్మిదిలో ఫ్యాషన్ మ్యాగజైన్ ఓగ్లో దర్శనమివ్వడం అప్పట్లో సంచలనంగా మారింది. జీ ట్వంటీ సమ్మిట్ సందర్భంగా ఏకైక ప్రథమ మహిళ, తన జుట్టుకు రంగు వేసుకోకుండా సహజత్వాన్ని మోసుకెళ్లిన మహిళగా ఓగ్ మ్యాగజైన్ ఆమెను గౌరవించింది. గురుశరణ్ కౌర్ మంచి గాయని కూడా. జలంధర్ రేడియోలో ఆమె కీర్తనలు పాడేవారు. తన ఇంట్లోనూ అంతే సింపుల్ గా ఉంటారు. అవసరమైన వస్తువులు కొనడం తప్ప లగ్జరీలకు దూరంగా ఉండేవారు గురుశరణ్ కౌర్ గారు. ప్రధాని భార్యగా ఉన్నా తమ పెళ్లి సమయంలో కొనుక్కున్న మారుతి ఎయిట్ హండ్రెడ్ ని చాలా కాలం వాడారు. manmohan singh గారు ప్రధానిగా ఉన్న ఆమె మాత్రం తన పిల్లలను ఆ కారులోనే తీసుకెళ్లేవారు. manmohan singh గారి ముగ్గురు కుమార్తెలు ఉపేందర్ సింగ్, అమృత్ సింగ్, దమన్ సింగ్. పెద్ద కుమార్తె ఉపేందర్ సింగ్ ఢిల్లీలోని సెయింట్ స్టీఫెన్స్ కాలేజ్, మాంట్రియల్లోని మెక్గిల్ యూనివర్సిటీలో చదివారు. ప్రాచీన భారతీయ చరిత్ర, పురావస్తు శాస్త్రం, పొలిటికల్ ఐడియాస్ పై విస్తృతంగా పరిశోధన జరిపారు. ప్రఖ్యాత చరిత్రకారిణిగా గుర్తింపు పొందారు. అశోక విశ్వవిద్యాలయంలో ఫ్యాకల్టీ డీన్గా చేశారు. గతంలో ఢిల్లీ యూనివర్సిటీలో హిస్టరీ హెచ్ఓడిగా చేశారు. ఆమె రచనల్లో A History of Ancient and Early Medieval India, Political Violence in Ancient India వంటి పుస్తకాలు విమర్శకుల ప్రశంసలు పొందాయి. ఇక రెండో కుమార్తె అమృత్ సింగ్ గారు హ్యూమన్ రైట్స్ లాయర్గా, సామాజిక కార్యకర్తగా పేరు తెచ్చుకున్నారు. అమెరికాలోని స్టాన్ఫోర్డ్ లా స్కూల్లో ప్రాక్టీస్ ఆఫ్ లా ప్రొఫెసర్గా చేశారు. అంతేకాకుండా rule of law impact lab కు వ్యవస్థాపక ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా కూడా ఉన్నారు. Yale Law School, Oxford, Cambridge యూనివర్సిటీల నుండి డిగ్రీలను పొందారు. హింస, అక్రమ నిర్బంధ పద్ధతులకు వ్యతిరేకంగా అంతర్జాతీయ వేదికపై సైతం ఆమె తన గళాన్ని విప్పారు. అనేక దేశాల్లో మానవ హక్కుల ఉల్లంఘనలపై పలు పరిశోధనలు, రీసెర్చ్లు చేశారు. అంతర్జాతీయ వేదికలపై బలహీనుల పక్షాన పోరాటాలు చేస్తున్నారు. ఇక చిన్న కుమార్తె దమన్ సింగ్ మంచి రచయిత్రిగా గుర్తింపు పొందారు. తన తండ్రి చరిత్రను కూడా ఆమె పుస్తక రూపంలో అందించారు. సామాజిక సమస్యలపై లోతైన వ్యక్తిగత విశ్లేషణాత్మక రచనలకు ప్రసిద్ధి చెందిన నిష్ణాత రైటర్గా గుర్తింపు పొందారు. తన తల్లిదండ్రుల జీవితాల్లో చోటు చేసుకున్న పరిణామాలను ప్రతిబింబిస్తూ Strictly Personal Manmohan and Gurusharan అనే పుస్తకాన్ని కూడా రాశారు. The Sacred Grove, nine by nine సహా పలు రచనలు మంచి గుర్తింపు పొందాయి. ఆమె భర్త అశోక్ పట్నాయక్ పంతొమ్మిది వందల ఎనభై మూడు బ్యాచ్ ఐపీఎస్ అధికారి. ఇవి మాజీ ప్రధాని manmohan singh గారి పిల్లలకు సంబంధించిన విషయాలు.